ఇక తాడేపల్లిగూడెం కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ ప్రచారంలో జోరు పెంచారు. తాళ్లపాలెం, దండగర్రు, ఉప్పరగూడెం, లింగరాయుడుగూడెం, అమృతాపురం, ఇటుకలగంట, మెట్ట ఉప్పరగూడెం గ్రామాల్లో బొలిశెట్టి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి వెళ్లిన బొలిశెట్టికి ప్రతి గ్రామంలో స్థానికులు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ నా ఎస్సీలు, బీసీలు అంటున్న జగన్ వారికి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఏ ప్రభుత్వంతో పేద ప్రజలకు న్యాయం జరుగుతుందో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని సూచించారు. జగన్ను ఇంటికి పంపి చంద్రబాబుకు స్వాగతం పలకాలని బొలిశెట్టి పిలుపునిచ్చారు. ఫ్యాన్ వస్తే రానున్న రోజుల్లో మరింత ఇబ్బందులు ఎదుర్కొంటామని తెలిపారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన అభివృద్ధి తప్ప ఈ రోజు వరకు గ్రామంలో ఎక్కడా కూడా పార మట్టి వేయలేదనే విషయాన్ని మనం గమనించవలసిన అవసరం ఉంది. మీకు ఏదైతే నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఎస్సీ సోదరులకి ఏం చేశాడో కూడా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సుధాకర్ అనే డాక్టర్ని మరి ఎస్సీ సోదరుడు అయ్యుండి మాస్క్ లేదని చెప్పిన పాపానికి పిచ్చోళ్ళు చేసి రోడ్ల మీద కొట్టి చంపిన పరిస్థితి మీకు తెలుసు. అంతేకాకుండా సుబ్రహ్మణ్యం అనే కార్ డ్రైవర్ని అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ చంపేసి ఇంటికాడ చెప్తే పక్కన కూర్చోబెట్టి సన్మానం సన్మానం చేసిన వ్యక్తి మరి ముఖ్యమంత్రి కాదా అని అడుగుతా ఉన్నా. మరి రాజానగరంలో మరి ఏదైతే ఇసుకని ఎందుకు అమ్ముతున్నారో నిలదీసిన హరిజన యువకుడిని తీసుకెళ్లి గుండు చేసిన సందర్భం మీకు తెలుసు. మరి ఇన్ని తెలిసినా ఇంకా మేము వైసీపీకి వేస్తాం అంటే మనం చేసేది ఏం లేదు. మీకు ఏ ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుందో, ఏ నాయకుడైతే మీతో కష్టసుఖాల్లో ఉంటాడో వాళ్ళు ఎన్నుకోవాలి తప్ప మేమంతా ఒక మోరులాగా మేము వైసీపీకి వేస్తూ ఉండి మేము ఫ్యాన్నే తిప్పుతూ ఉంటే దాని కర్మను ఇప్పుడు అనుభవిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా డబుల్ అనిపించాల్సిన అవసరం ఉంటుంది.